ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల సంక్షేమం కోసం ప్రభుత్వం అన్ని విధాల చర్యలు తీసుకుంటుందని సిద్దిపేట జిల్లా అడిషనల్ కలెక్టర్ గరీమా అగర్వాల్ తెలిపారు. రెసిడెన్షియల్లో చదువుతున్న విద్యార్థులను తల్లిదండ్రులు పిల్లలను ఇంటికి తీసుకువెళ్లడం వల్ల పిల్లలు విలువైన బోధనను కోల్పోతున్నారన్నారు. పాఠశాలలో విద్యార్థులకు ఎలాంటి సమస్యలు లేకుండా చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ అధికారులకు సూచించారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని KGBV పాఠశాలను జిల్లా అదనపు కలెక్టర్ గరీమా అగర్వాల్ సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు అందించే ఆహారాన్ని, బియ్యం, కూరగాయలు, వంటగది, వాషింగ్ ఏరియా, మూత్రశాలలు, మంచినీటి సరఫరాలను పరిశీలించి ఎస్ఓ గౌతమిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాల ఆవరణలో కాలినడకన తిరుగుతూ ప్రమాదకరంగా ఉన్న రెండు పాముల పుట్టలను గుర్తించి వెంటనే తొలగించేలా చర్యలు చేపట్టాలని సూచించారు. పాఠశాల ఆవరణలోనూ ప్లే గ్రౌండ్లో ఎలాంటి పిచ్చి మొక్కలు, గడ్డి కనిపించకుండా ఉండాలన్నారు. చదువులోనూ విజ్ఞానంలోనూ పదవ తరగతి విద్యార్థుల ప్రతిభను గూర్చి విద్యార్థులతో ముచ్చటించారు. విద్యార్థులు మ్యాథ్స్ సబ్జెక్టులో సమాధానాలు చెప్పడంతో చురుగ్గా ఉన్నారని మ్యాథ్స్ ఉపాధ్యాయురాలని అభినందించారు. ఎప్పటికప్పుడు పాఠశాలలో విద్యార్థులకు సీజనల్ వ్యాధులు రాకుండా ఆరోగ్య పరీక్షలు చేయాలని వైద్యాధికారులకు సూచించారు. ప్రతి పాఠశాలలోనూ విద్యార్థులకు ఎలాంటి సమస్యలు ఎదురవకుండా త్రిసభ్య కమిటీ సభ్యులచే ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు వివరించారు. కార్యక్రమంలో D E O Srinivasa Reddy, Dilip Naik, M P D O Venkateswarlu, M E O Srinivasa Reddy, మండల వైద్యాధికారి శ్రీధర్, కొండపాక గ్రామ ప్రత్యేక అధికారిని అమీనా బేగం, పంచాయతీ కార్యదర్శి నరేష్ పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లాలో మేము అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ అండ్ హాస్టల్స్కి ఒక స్పెషల్ డ్రైవ్ తీసుకొని త్రీ మెంబర్ కమిటీ ద్వారా ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. ఆ త్రీ మెంబర్లో concern mandals tahsildar, M P D O and medical officers ఉన్నారు, in addition to the education department representatives. వాళ్ళు విజిట్ చేసి అక్కడ ఉన్న కిచెన్, డైనింగ్ ఏరియా చూసి ప్రొవిజన్స్ అండ్ గ్రోసరీ ఐటమ్స్ కరెక్ట్గా ఉందా లేదా, చుట్టుపక్కల ఏరియాలో శానిటేషన్ కరెక్ట్గా ఉంది లేదా, అండ్ వేరే ఎక్కడైనా సీజనల్ వ్యాధులు గురించి కూడా వాళ్ళకి పిల్లలకి ఆహ్వానం ఇస్తున్నాము. ఫీవర్ సర్వేలో మెడికల్ ఆఫీసర్ ఉన్న అప్పుడు ఎవరైనా పిల్లలకి ఎనీ సిమ్టమ్స్ ఉంటే వాళ్ళకి కూడా ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఈ స్కూల్లో వచ్చినప్పుడు ఒక టెన్త్ క్లాస్ పిల్లలతో ఇంటరాక్షన్ చేశాను. వాళ్ళతో ఇంటరాక్ట్ చేసి చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే చాలా యాక్టివ్గా ఉన్నారు పిల్లలు, వాళ్ళు చాలా రెస్పాన్సివ్గానే కూడా ఉన్నారు. ఇక్కడ ఉన్న పేరెంట్స్తో నా రిక్వెస్ట్ అంటే ఎక్కువ సెలవులు తీసుకోకండి. నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం చాలామంది ఒక పండుగకి వెళ్ళినప్పుడు ఒక సెవెన్ ఎయిట్ డేస్ వరకు పిల్లలకి మళ్ళీ రిటర్న్ పంపట్లేదు కొంతమంది. సో వాళ్ళతో రిక్వెస్ట్ అంటే అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం లీవ్స్ ప్లాన్ చేయండి. అండ్ it's residential school కాబట్టి let the students stay here and take minimum holidays possible.